హలో ఫ్రెండ్స్, నమస్తే. మరో అదిరిపోయే ప్లాన్ రీఛార్జ్ ప్లాన్ తీసుకొచ్చిన BSNL ఏడాది కంటే ఎక్కువ రోజుల వ్యాలిడిటీతో సరికొత్త ప్రీపెయిడ్ ప్లాన్ తీసుకొచ్చింది. తరచూ రీఛార్జ్లు చేసుకోవాల్సిన అవసరం లేకుండా రెండు వేల మూడు వందల తొంభై ఎనిమిది ఆఫర్ను ప్రకటించింది. ఈ ప్లాన్ వ్యాలిడిటీ నాలుగు వందల ఇరవై ఐదు రోజులు ఉంటుందని BSNL తెలిపింది. ఈ రీఛార్జ్ ప్లాన్ అన్ని నెట్వర్క్లకు అపరిమిత కాలింగ్ చేసుకోవచ్చు. ఏకంగా ఎయిట్ ఫిఫ్టీ జీబీ డేటా లభిస్తుంది. రోజుకు టూ జీబీ డేటాతో ఇది సమానం. రోజువారీ డేటా పరిమితి పూర్తయిన తర్వాత ఇంటర్నెట్ స్పీడ్ ఫార్టీ కేబీపీఎస్కు తగ్గిపోతుంది. అదనపు ప్రయోజనాల భాగంగా ప్రతిరోజు వంద ఎస్ఎంఎస్లు ఉచితంగా పంపించుకోవచ్చు. ఈ ప్రొఫెషనల్ ఆఫర్ ప్రస్తుతానికి జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో వినియోగదారులకు మాత్రమే అందుబాటులో ఉంది. దేశంలో మిగతా రాష్ట్రాలు కూడా ప్రవేశపెట్టే అవకాశం ఉంది. అయితే ఎప్పటిలోగా అందుబాటులోకి తీసుకొస్తారనేదిపై BSNL స్పష్టత ఇవ్వలేదు. కానీ ప్రస్తుతం ఏపీ, తెలంగాణ ఈ ప్లాన్ లాంచ్ చేయడానికి సన్నాహాలు అయితే చేస్తున్నారు.